నా చావుకు కారణం రాజమౌళే అంటూ మరణ వాంగ్మూలాన్ని వీడియో రూపంలో బయటికి వదిలినటువంటి యు శ్రీనివాసరావు గారు, ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. రాజమౌళి గారి మీద తీవ్ర వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి శ్రీనివాసరావు గారు ఇంకా సజీవంగా ఉన్నారా, లేదంటే ఆయన నిజంగా ఆత్మహత్య ఏమన్నా చేసుకున్నారా అనేది చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
రమా రాజమౌళి గారి వల్ల రాజమౌళి గారి వల్ల తాను చనిపోతున్నాను అంటూ తన మరణ వాంగ్మూలాన్ని ఒక వీడియో రూపంలో విడుదల చేసినటువంటి యు శ్రీనివాసరావు గారి జాడ ఏంటి, అసలు ఆయన సజీవంగా ఉన్నారా లేరా అనేటువంటి సందేహాలైతే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకైతే వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, నిజంగా రాజమౌళి గారి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఆరోపణలు చేసినటువంటి యు శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారు, అసలు ఆ ఆరోపణలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
నిన్న మనం చూసాం అది ఎంత సంచలనం సృష్టించిందో. ఆయన రాసినటువంటి మరణ వాంగ్మూల లేఖ, అలాగే సెల్ఫీ వీడియో, ఈ రెండు కూడా మీడియాలో పబ్లిష్ అయ్యాయి. అది నిజంగానే అంటే మన తెలుగు మీడియానే కాకుండా దేశవ్యాప్తంగా అంటే జాతీయ మీడియాను కూడా ఆకర్షించినటువంటి వార్త. ఎందుకంటే రాజమౌళి అందులో అందులో ఆయన మరణ వాంగ్మూలంలో ప్రస్తావించినట్టు దేశంలోనే టాప్ డైరెక్టర్. మరి అలాంటి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు రావటం అంటే నేను నా చావుకు కారణం రాజమౌళి అని చెప్పేసి అతను ఏదైతే చెప్పాడో అది నిజంగానే ఒక సంచలనాత్మక విషయం. ఇండస్ట్రీ లోపల బయట కూడా కలకలం సృష్టించింది. సో ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిపోయాయి, ఎక్కడ ఏమయ్యాడు శ్రీనివాసరావు, ఏమయ్యాడు అనే విషయం ఇంతవరకు కూడా బయటికి రాలేదు.
అంటే ఆయన అసలు నిజంగా సజీవంగా ఉన్నారా లేరా?
అదే ఇప్పుడు అది అది పెద్ద మిస్టరీగా ఉంది అసలు. ఆయన అసలు అందులో ప్రస్తావించినటువంటి అంశాలు ఒక మహిళ గురించి. సో అంటే రమా రాజమౌళి గారు తమ జీవితాల్లోకి వచ్చారు, తాము ఆమె గురించి నేను సాక్రిఫైస్ చేశాను అన్నట్టు అందులో ఆయన రాసుకున్నాడు. సో ఇప్పుడు మరి పోలీసులు దీన్ని సుమోటో కేసుగా స్వీకరించాలి, రాజమౌళి మీద లై డిటెక్టర్ పరీక్షలు చేయించాలి అని చెప్పి డిమాండ్ చేశాడు. ఆయన ఒక సూచన కూడా చేశాడు. అంతేగాని ఎలా టార్చర్ పెట్టాడు, టార్చర్ పెట్టాడు అని చెప్పాడే కానీ ఎలా టార్చర్ పెట్టాడు, ఏం టార్చర్ పెట్టాడు అనేది ఎక్కడా కూడా ఆయన ఏం చెప్పలే. టార్చర్ పెట్టినట్లుగా ఎలాంటి ప్రూఫ్స్ కూడా ఆయన బయట పెట్టలేదు. సో దీంతో ఒక డిప్రెషన్లో ఉండి అతను శ్రీనివాసరావు, ఎందుకంటే రాజమౌళి సక్సెస్ అయ్యాడు, ఇద్దరు ఆల్మోస్ట్ ఒకే టైంలో ఇండస్ట్రీకి వచ్చారు.
దాదాపు ఇద్దరు సమవయస్కులే, యాభై సంవత్సరాలు అని చెప్పేసి తన వయసు ఆయనే రాసుకున్నాడు. అంటే రాజమౌళి వయసు కూడా దాదాపు అంతే దగ్గరగా ఉంది. సో ఇద్దరు ఆల్మోస్ట్ ఒకే టైంలో వచ్చారు. రాజమౌళి ఈరోజు టాప్ డైరెక్టర్గా నెంబర్ వన్, దేశంలోనే నెంబర్ వన్ డైరెక్టర్గా ఎదిగారు. మరోపక్క చూస్తే ఈ శ్రీనివాసరావు ఎవరో చాలామందికి తెలియదు. సో అంటే ఆయన ఒక ఫెయిల్యూర్ స్టోరీగా మనకు అర్థమవుతుంది. కెరీర్లో ఆయన ఎదగలేకపోయారు. దానికి ఆయన రాజమౌళిని నిందించడం అంటే ఒక రకమైనటువంటి ఈర్ష్య అసూయలతోటి ఆయన రగిలిపోతూ వచ్చాడా ఇన్ని సంవత్సరాలుగా. ఎందుకంటే ఒకేసారి జర్నీ ప్రారంభించిన వాళ్ళలో ఒకరు ఫెయిల్ అయ్యి ఒక సక్సెస్ అయితే ఆ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళ మీద ఈర్ష్యన పెట్టుకుంటారు, లేదంటే ఒక డిప్రెషన్ కన్నా గురైపోతారు. ఇక్కడ చూస్తే శ్రీనివాసరావు విషయంలో రెండు జరిగినట్టు అనిపిస్తుంది. ఒక పక్క డిప్రెషను, ఇంకో పక్క తన స్నేహితుడు ఎదిగిపోవటం. తన స్నేహితుడు మాది ముప్పై ఏళ్ల పైనే, ముప్పై నాలుగేళ్ల స్నేహం అని తనే చెప్పుకున్నాడు. మరి స్నేహితుడు అంటే ఆయన ఏమైనా వెన్నుపోటు పొడిచాడంటే అట్లాంటిదేం కనిపించట్లా. నేనేదో ఆ విషయాన్ని బయట పెడతానని చెప్పేసి నన్ను టార్చర్ చేస్తూ వచ్చాడు తను టాప్ డైరెక్టర్ అయిన తర్వాతని. అయితే నేను చేసిన ఎంక్వైరీలో తెలిసిందేమంటే అసలు ఈ శ్రీనివాసరావు అనే అతను కొన్ని సంవత్సరాలుగా రాజమౌళితో కానీ వాళ్ళ యూనిట్ మెంబర్స్ ఎవరితో కానీ అసలు టచ్లోనే లేడు. అంటే దాన్ని బట్టి ఇది ఏదో ఉద్దేశపూర్వకంగా లేదు ఒక డిప్రెషన్లో ఉండి.
ఓకే, అసలు ఇంతకీ నిజంగా యు శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి రాజమౌళికి స్నేహితుడేనా?
ఇద్దరు ఒకేసారి వచ్చారంటే ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే ఇద్దరు మధ్య ఇద్దరు ఒకప్పుడు స్నేహితులే.
అంటే శ్రీనివాసరావు గారేమో రాజమౌళి నా మిత్రుడని చెప్తూ ఉన్నారు, కానీ ఎక్కడ ఒక క్లారిటీ అయితే రావట్లేదు దాని గురించి.
అవును, ఎప్పుడు కూడా అంటే రాజమౌళి గారితోటి ఇప్పుడు మనం చూస్తూ వస్తున్నాం, దాదాపు ఇరవై ఏళ్ల పైనుంచి చూస్తూ వస్తున్నాం. ఈ ఇరవై ఏళ్లలో ఈ శ్రీనివాసరావు అనే వ్యక్తి తారసపడినట్టు అంటే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అంత స్నేహితుడిగా అంత క్లోజ్గా ఉన్నట్లు మనకైతే కనిపించలేదు. ఆయన స్టూడెంట్ నెంబర్ వన్ అనే సినిమాతోటి డైరెక్టర్ అయ్యడం మనకు తెలుసు.
అవును.
యమదొంగ సినిమాకి ఈయన పేరైతే ఉంది, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఈయన పేరైతే ఉంది, యు శ్రీనివాసరావు అనే పేరైతే ఉంది. ఆ తర్వాత కాలంలో ఆయన ఏమైపోయాడు ఏంటి అనేది ఎవరికి తెలియదు, కరెక్ట్గా ఎవరు చెప్పలేకపోతూ ఉన్నారు. అంటే ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈయన గురించి తెలియదు అసలు. సో యమదొంగ యమదొంగ సినిమా వచ్చి కూడా మన దగ్గర ఇప్పుడు ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళు అయిపోయింది అనుకుంటా. సో ఈ మధ్యకాలంలో ఆ ఇద్దరి మధ్య అంత సఖ్యత ఉన్నట్టుగా కూడా మనకు కనిపించట్లేదు. ఈయన తన కెరీర్ ఏదో తను చూసుకున్నాడు, తన సినిమాలు. నాకు తెలిసినంత, నాకే కాదు చాలామంది తెలిసినంత వరకు రాజమౌళి సినిమా తప్ప వేరే ఆలోచించడు, తన ఫ్యామిలీ సినిమా అంతేగాని వేరే ఏవి పట్టించుకోడు అసలు ఆయన. అది అది మాత్రం ఎవరైనా చెప్తున్న విషయమే. ఈవెన్ ఇప్పుడు ఇంత ఎలిగేషన్ చేశాడు కదా, ఈయన క్షుద్ర విద్యలు కూడా నేర్చుకున్నాడు, డైరెక్టర్ల మీద ప్రయోగించాడు, అందరూ కూడా వివి వినాయక్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా డౌన్ అయిపోవడానికి ఆయన చేసినటువంటి క్షుద్ర పూజలకు కారణం అన్నది ఏదైతే రాశాడో అది అంతా కూడా చూస్తూ ఉంటే ఒక నిజంగానే ఒక డిప్రెషన్లో ఉండి రాసిన మనిషి ఎట్లా అన్నట్టే కనిపిస్తూ ఉంది. సో ఆ జెన్యూనిటీ అనేది కనిపించట్లేదని చాలామంది అంటూ ఉన్నారు. దాన్ని ఆ లెటర్ని విశ్లేషించిన వాళ్ళు ఎక్కువ మంది. అందుకనే పోలీసులు కూడా దాన్ని సీరియస్గా తీసుకోలేదా
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఇది నా మరణ వాంగ్మూలం అంటూ వీడియోని లేఖని విడుదల చేసినప్పటికీ ఇటు పోలీసులు దాని గురించి పట్టించుకోలేదు. అలాగే రాజమౌళి కుటుంబ సభ్యులు కూడా దీని మీద స్పందించినటువంటి దాఖలాలు అయితే లేవు.
ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా సీరియస్గా తీసుకోలేదు. తను ఇప్పుడు సినిమా షూటింగ్లో ఉన్నాడు, మహేష్ బాబుతో సినిమా చేస్తూ ఉన్నాడు. దాంతో ఆయన నేను ఇంకా ఒకవేళ ఈ ఈ లెటర్ ఏమన్నా కొంచెం డిస్టర్బ్ చేస్తుందేమో అని చెప్పేసి కూడా చాలామంది భావించారు రాజమౌళి. ఎందుకంటే ఒక పెద్ద సినిమా చేస్తున్నాడు, ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నింటికంటే పెద్ద సినిమా, దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్ అంటూ ఉన్నారు. అంటే ఒక ప్యాన్ వరల్డ్ సినిమా తీస్తున్నాడు ఆయన. సో దానివల్ల ఆయన ఏకాగ్రతకి ఏమైనా భంగం వాటిల్తుందా, కొంచెం డిస్టర్బ్ అవుతాడా అని చాలామంది అనుకున్నారు. బట్ ఇప్పటివరకు ఆయన వైపు నుంచి, ఆయనే కాకుండా ఆయన వైపు నుంచి ఎవ్వరూ కూడా దీని గురించి అసలు ఒక్క మాట మాట్లాడలేదు, స్పందించలేదు. అంటే ఎవరు కూడా సీరియస్గా తీసుకున్న దాఖలా కనిపించట్లేదు. కానీ మరి మరణ వాంగ్మూలం చెప్పినప్పుడు కనీసం పోలీసులైనా స్పందించాలి కదా, అంటే పోలీసులు కూడా ఇప్పటివరకు దాన్ని దానికి స్పందించినట్టుగా కనిపించలేదు. సరే, ఇంత చేసినటువంటి ఆ శ్రీనివాసరావు అసలు ఎక్కడున్నాడు, అసలు ఏమైపోయాడు
అంటే ఉప్పలపాటి శ్రీనివాసరావు ఎక్కడున్నాడు, ఏమైపోయాడు, అసలు ఏం చేస్తున్నాడు?
అనేది బయటికి రావాలి. అదే ఇప్పుడు మరణం అంటే ఇప్పుడు నేను చచ్చిపోతున్నానని చెప్పాడు అందులో, మరి ఏంటి చచ్చిపోతున్నా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఉంటారుగా వాళ్ళు,
అంటే ఆత్మహత్య చేసుకుంటున్నారా, అసలు సజీవంగా ఉన్నారా, ఏంటి అసలు ఎక్కడున్నారు, ఉన్నారా లేదా, ఎన్ని అంటే
అది అని అన్ని ప్రశ్నలు. అవును, ఈ ప్రశ్నలకి మరి ఎవరో ఒకరు ఆయనకు తెలిసిన వాళ్ళైనా సరే వచ్చి బయటికి చెప్పాలిగా, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు ఉంటారుగా. సో వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు కూడా ఎవ్వరూ కూడా ఇంతవరకు దీని గురించి మాట్లాడకపోవటం అనేది చాలా ఆశ్చర్యకరంగాను ఒక విచిత్రంగాను కనిపిస్తుంది. అసలు నిజంగా ఆ వీడియో కానీ ఆ లెటర్ కానీ అందులో నిజాయితీ ఉందా లేదా అనేది కూడా ఒక ప్రశ్నలాగా తయారైంది. సో ఇప్పుడు ఏదేమైనా ఆ శ్రీనివాసరావు బయటకు వస్తే నిజంగా ఒకవేళ అందులో చెప్పినట్టు నేను చచ్చిపోతున్నానని చెప్పాడు కదా, అసలు ఆ విషయమైనా తెలియాలి కదా. చచ్చిపోతున్నా అంటే ఎలా చచ్చిపోయాడు ఏంటి అది కూడా రావాలిగా బయటికి. ఇంతవరకు ఆయన సంబంధించినటువంటి ఆనుపానులు ఏం లేవు. అంటే ప్రస్తుతానికైతే ఆయన అజ్ఞాతంలో ఉన్నాడు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అందులో చెప్పినట్టు ఆయన నిజంగా సూసైడ్ చేసుకుని ఉండడు, ఆయన ఎక్కడో అజ్ఞాతంలో ఉండి ఉంటాడు. ఉండి ఉండి అసలు ఏం జరుగుతుందా, తన లెటరు ఈ సెల్ఫీ వీడియో ఎఫెక్ట్ ఏం ఏముంటుంది ఏంటి అని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉండి ఉంటాడు అని కూడా కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏదేమైనా మరి ఇది అంటే ఇంత మరణ వాంగ్మూలం అన్న తర్వాత కూడా ఎవరు పట్టించుకోపోవటం అనేది కూడా ఒక రకంగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. దీని అంటే ఇది ఒక తేలిగ్గా తీసేసుకున్నారు అని దీన్ని ఎవరు కూడా సీరియస్గా తీసుకున్న ఇది కనిపించట్లేదు మన ఇండస్ట్రీ వాళ్ళు. అతను ఏదో డిప్రెషన్లో ఉండి జీవితంలో అంటే కెరీర్లో సక్సెస్ కాకపోవటం వల్ల తన కళ్ళ ముందే తనతో పాటు ఇండస్ట్రీకి వచ్చినటువంటి రాజమౌళి అంత ఎత్తుకు ఎదిగిపోవటం సహించలేక తట్టుకోలేకే ఇది చేసి ఉంటాడు అని చెప్పేసి ఎక్కువ మంది నమ్ముతున్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే అసలు రాజమౌళి వివాదాలకు దూరంగా ఉండేటువంటి ఒక వ్యక్తి, ఒక డైరెక్టరు కాబట్టే అంటే రాజమౌళి గారి మీద ఇటువంటి ఆరోపణలు వస్తున్నప్పటికీ ఈవెన్ రాజమౌళి అభిమానులు కానివ్వండి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రేక్షకులు కూడా దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే రాజమౌళి గారి వ్యక్తిత్వం ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టే వాళ్ళంతా సీరియస్గా తీసుకోవట్లేదని మనం భావించవచ్చు.
ఎస్, అవును, అంతే అంతే. అంటే అదే దీని వెనక ఒకవేళ ఏదైనా మోటివ్ ఏదైనా ఉందా అనే విషయం కూడా తెలియాల్సి ఉంది.
ఓకే
నిజంగా అతను డిప్రెషన్లో ఉండి రాశాడా, అవి చేశాడా ఆ పనులు, లేకపోతే ఎవరన్నా ఉండి వెనక ఉండి ఇదేమన్నా నడిపించారా ఈ మధ్య? ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు రాజకీయపరమైనవి కావచ్చు, కొన్ని డ్రగ్స్ కేసులు కావచ్చు, వీటిని వీటిపై దృష్టి మళ్లించడానికి ఇదేమన్నా ఇట్లాంటిది ఏదైనా తెర మీద తీసుకొచ్చా ఎవరన్నా వెనకుండి అనే విషయాలు కూడా బయటకు రావాల్సి ఉంది.
okay sir, thank you so much.
Thank you.